నా పేరు సింగ్.
సింగ్ అనే పేరు సింహానికుంటుంది. నీకెంత ధైర్యముంటే నువ్వు నీ పేరు సింగ్ అని పెట్టుకున్నావు.
సింహం మరియు జింక యొక్క స్నేహం. ఒక అడవిలో సింబా అనే ఒక దయగలిగిన సింహం ఉండేది. ఒకరోజు సింబా తన అడవిలో నడుస్తూ ఉండగా అనుకోకుండా వర్షం పడ్డం మొదలైంది.
ఈ అకాల వర్షాలు నన్ను పడి పడి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ రోజు నాకు అడవిలో తిరగాలనిపిస్తుంది. కానీ వర్షం మాత్రం నా ఆనందాన్ని పాడు చేస్తుంది.
అప్పుడే సింబా కళ్ళు చెట్టు కింద నిల్చుని ఉన్న ఒక జింక పైన పడ్డాయి. ఆ జింక వర్షం చినుకులు చల్లగా ఉండడం వల్ల వణుకుతుంది. సింబా పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ జింకతో ఇలా అంది.
ఎవరు నువ్వు? చూస్తుంటే ఈ అడవిలో జింకలా లేవు.
తన కళ్ల ముందు ఒక సింహం ఉండడం చూసి జింక భయపడుతూ ఇలా అంది.
నా పేరు సింగ్. మా అడవి రాజు ఉన్నట్టుండి కనిపించకుండా పోయాడు. రాజు లేకపోవడంతో అడవిలో వాతావరణం అంతా గందరగోళంగా మారిపోయింది. నేను నా ప్రాణాలు కాపాడుకొని ఇక్కడికి రావాల్సి వచ్చింది.
జింక మాటలు విన్న తర్వాత సింబా జింక వైపు చూస్తూ కోపంగా ఇలా అంది.
సింగ్ అనే పేరు సింహానికుంటుంది. నీకెంత ధైర్యముంటే నువ్వు నీ పేరు సింగ్ అని పెట్టుకున్నావు.
సింబా మాటలు విని సింగ్ జింక భయంతో వణకడం మొదలుపెట్టింది. ఇంతలోనే సింబా గట్టిగట్టిగా నవ్వుతూ సింగ్ జింక వైపు చూస్తూ ఇలా అంది.
<laughs> నన్ను చూసి భయపడాల్సిన పనిలేదు మిత్రమా. నేను మిగతా సింహాల్లా కాదు. సరే, అదంతా వదిలేయ్. మీ అడవిలో సింహం తిరిగి వచ్చేంత వరకు నువ్వు నా అడవిలో ఉండొచ్చు. నాతో పాటు పద. ఈరోజు నా మూడ్ చాలా బావుంది.
సింబా సింహం సింగ్ జింకని తనతో పాటు తన గుహలోకి తీసుకువెళ్ళింది. ఇంకా ఆ రోజు తర్వాత నుండి సింగ్ జింక సింబా సింహంతో కలిసి ఉండేది. కొద్ది రోజుల్లోనే సింబా ఇంకా సింగ్ మధ్య స్నేహం గురించి అడవి మొత్తం తెలిసిపోయింది. ఒకరోజు సింబా సింహం ఇంకా సింగ్ జింక అడవిలో నడుస్తూ ఉన్నాయి. అప్పుడే అక్కడికి బిల్లు తోడేలు వచ్చింది. సింగ్ సింహంతో ఇలా అంది.
ఎలా ఉన్నారు మహారాజా?
నేను చాలా బాగున్నాను బిల్లు. నువ్వు చెప్పు, నీకీరోజు దారి ఎలా గుర్తుకు వచ్చింది?
మహారాజా, అడవి మొత్తం మీకు ఇంకా జింక మధ్యలో ఉన్న స్నేహం గురించే చర్చించుకుంటుంది. గతంలో ఎప్పుడూ కూడా ఒక సింహం మరియు జింక స్నేహం గురించి వినలేదు. మీకు అనిపించలేదా జింకతో స్నేహం మీ సింహం జాతిని వేలెత్తి చూపిస్తుంది అని?
గతంలో జరిగిన వాటితో నాకు ఎటువంటి సంబంధమూ లేదు. నాకు తెలిసిందొక్కటే, అది సింగ్ నా ప్రాణ స్నేహితుడని. నువ్విక వెళ్ళొచ్చు బిల్లు.
బిల్లు కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. తను తన స్నేహితుడైన టిల్లు తోడేలుతో ఇలా అంది.
ఈ తెలివి తక్కువ సింబా వల్ల సింహం జాతి పరువు మొత్తం పోతుంది. తను ఒక సాధారణమైన జింకతో స్నేహం ఎలా చేయగలడు?
నా మాట విని ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని అడవిలో ఉన్న జంతువులన్నిటినీ సింబాకి విరుద్ధంగా నిలబెట్టు.
టిల్లు తోడేలు మాట విని బిల్లు తోడేలు కుట్ర నిండిన నవ్వుతో ఇలా అంది.
<laughs> నువ్వు చెప్పేది నిజమే. ఎంతైనా ఇది మన అడవి యొక్క పరువు ప్రతిష్టకు సంబంధించింది.
టిల్లు తోడేలు కూడా కుట్రతో నిండిన నవ్వు నవ్వుతూ బిల్లుతో ఇలా అంది.
<laughs> నువ్వు చెప్పింది నిజమే బిల్లు. చుట్టుపక్కల ఉన్న అడవిలో ఉన్న రాజులకి మన అడవి రాజు ఒక పని దొంగైన సాధారణమైన జింకతో తిరుగుతున్నాడని తెలిస్తే వాళ్ళ దృష్టిలో మన అడవి పరువంతా ఏమైపోతుంది?
బిల్లు తోడేలు నెమ్మదిగా టిల్లుతో ఇలా అంది.
నువ్వు అడవిలో ఉన్న జంతువులన్నింటినీ పిలిచి రహస్యంగా ఒక సమావేశం ఏర్పాటు చేయి. నేను వాళ్ళందరితో మాట్లాడతాను. ఇంకో విషయం, సింబా సింహానికి దీని గురించి అస్సలు తెలియడానికి వీల్లేదు.
టిల్లు తోడేలు రహస్యంగా అడవిలో ఉన్న జంతువులన్నింటినీ మీటింగ్కి పిలిపించింది. బిల్లు తోడేలు ఆ జంతువులన్నింటినీ చూస్తూ ఇలా అంది.
చూడండి మిత్రుల్లారా, మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన అడవికి రాజైన సింబాకి బొత్తిగా మతిపోయింది. తను ఒక సాధారణమైన జింకతో స్నేహం చేశారు. అది మన అడవికి అంత మంచిది కానే కాదు.
బిల్లు తోడేలు మాట విని అక్కడ నిల్చున్న ఏనుగు బిల్లు తోడేలుతో ఇలా అంది.
అడవికి రాజు ఒకవేళ జింకతో స్నేహం చేస్తే అందులో నీకొచ్చిన ఇబ్బందేంటో చెప్పు.
నీ ఆలోచనా శక్తికి ఏమైందేనుగన్నా? అసలు సింహం జింకతో స్నేహం ఎలా చేయగలదు? సింహాన్ని చూస్తే అడవిలో ఉన్న అందరూ భయపడాలి. కాని సింబా ఇలానే ప్రవర్తిస్తూ ఉంటే అందరికీ తను అంటే భయం పోతుంది. అప్పుడింక మిగతా అడవిలో ఉన్న సింహాలకి మన అడవి మీద దాడి చేయడానికి అవకాశం దొరుకుతుంది.
బిల్లు అన్న మాటలు విని అక్కడున్న మీనూ నక్క తీవ్రంగా ఆలోచిస్తూ ఇలా అంది.
అలా అయితే మరి ఇప్పుడు మేమందరం ఏం చేయాలో నువ్వే చెప్పు.
మీరందరూ ఐకమత్యంగా నాకు తోడుగా నిలబడాలి. అలాగే నన్ను రాజుగా ప్రకటించాలి. నేను కూడా సింహం కన్నా తక్కువేం కాదు. తోడేలు కూడా సింహంలాగే ప్రమాదకరం. అలాగే బుద్ధిబలం కలిగి ఉంటాడు.
అడవిలో ఉన్న జంతువులన్నీ బిల్లు తోడేలు మాటల్ని అంగీకరించాయి. ఒక్క ఏనుగు మాత్రం ఒప్పుకోలేదు. ఏనుగు వెంటనే సింబా దగ్గరకు వెళ్లి ఇలా అంది.
మహారాజా, మీరిక్కడ్నించి వెళ్ళిపోవడం మంచిది.
సింబా ఏనుగు అంటున్న మాటలు విని ఆశ్చర్యంతో ఇలా అంది.
అలా ఎందుకు చెప్తున్నావు? ఈ అడవి నాది కదా. అయినా ఈ అడవిని వదిలేసి నేనెందుకు వెళ్ళాలి?
ఏనుగు జరిగిందంతా సింబాకి చెప్తూ తనతో ఇలా అంది.
మహారాజా, బిల్లు తోడేలు అడవిలో ఉన్న జంతువులన్నిట్నీ మీకు వ్యతిరేకంగా మార్చేసింది. కాసేపట్లో వాళ్ళందరూ ఏకమయ్యి ఇక్కడికొస్తారు. మీరు ఒంటరిగా జంతువులన్నింటినీ ఎదుర్కోలేరు. ప్రస్తుతానికి ఇక్కడ్నుండి వెళ్ళిపోవడమే మంచిది.
ఇదంతా విని సింగ్ జింక బాధపడుతూ తన స్నేహితుడైన సింబా సింహంతో ఇలా అంది.
దీనంతటికీ కారణం నేనే కదా. మీరు నాతో స్నేహం చేయకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు. మీరు అడవి వదిలి వెళ్లాల్సిన అవసరం లేదు మహారాజా. నేనే స్వయంగా ఈ అడవిని వదిలేసి వెళ్ళిపోతాను.
లేదు మిత్రమా, నేను ఈ అడవికి సింహాన్ని. ఈ అడవిలో ఉన్న జంతువులన్నీ ఏకమైనా సరే వాళ్ళు మర్చిపోయారనుకుంటా. ఈ సింహం తలుచుకున్నాడంటే ఒక్కడే వాళ్ళందర్నీ ఎదుర్కోగలడు. నాతో పద.
సింబా సింహం, ఏనుగు ఇంకా తన స్నేహితుడైన సింగ్ జింకతో కలిసి అడవిలో జంతువులన్నీ సమావేశమైన ప్రదేశానికి చేరుకున్నాయి. బిల్లు ఇంకా టిల్లు ఉన్న ప్రదేశానికి. సింబా జంతువులన్నింటి వైపు చూసి ఇలా అంది.
సింగ్ జింకతో నాకున్న స్నేహం గురించి మీ అందరికీ ఎందుకు అభ్యంతరం? ఒక సింహం జింకతో స్నేహంగా ఉండకూడదా?
సింహం మాటలు విని బిల్లు తోడేలు కుట్రతో నిండిన నవ్వు నవ్వుతూ ఇలా అంది.
వాళ్ళందరితో ఏం మాట్లాడుతున్నావు? ఏదైనా ఉంటే నాతో మాట్లాడు.
బిల్లు తోడేలు మాటలు విని సింబా సింహం కోపంతో ఇలా అంది.
నేను నా అడవి జంతువులతో మాట్లాడుతున్నాను బిల్లు తోడేలు. నేను మీతో మాట్లాడట్లేదు. నేను వీళ్లకు రాజుని.
ఇప్పుడు మీరు వీళ్ళ రాజు కాదు, మీరు ఒకప్పుడు వీళ్ళ రాజు. బహుశా మీకు తెలియదనుకుంటా, అడవిలో ఉన్న జంతువులన్నీ కూడా నన్ను తమ రాజుగా నిర్ణయించారు.
బిల్లు తోడేలు మాటలు విని సింబా సింహానికి చెప్పలేనంత కోపం వచ్చింది.
నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు బిల్లు? నువ్వు ఈ అడవికి రాజు అవ్వాలంటే ముందు నాతో యుద్ధం చేయాల్సి ఉంటుంది.
సింబా సింహం ఈ మాట అందో లేదో అప్పుడే సింగ్ జింక సింబాతో ఇలా అంది.
మహారాజా, మీరు ఈ తోడేలుతో యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు. ఈ తోడేలుకు నేను సరిపోతాను. తనతో నేను యుద్ధం చేస్తాను.
ఈ మాట విని సింహం ఇంకా మిగతా జంతువులు చాలా ఆశ్చర్యపోయాయి. బిల్లు తోడేలు నవ్వుతూ సింగ్ జింక వైపు చూస్తూ ఇలా అంది.
నాకు మరీ ఇంత గడ్డుకాలం వచ్చేసిందా? ఏంటి, ఇప్పుడు నేనొక జింకతో యుద్ధం చేయాలా?
నేను నీతో యుద్ధం ప్రకటిస్తున్నాను. ఒకవేళ ఈ యుద్ధంలో నేను చనిపోతే నువ్వు ప్రశాంతంగా నా మాంసం తినవచ్చు.
సింబా సింగ్ జింకని ఆపడానికి చాలా ప్రయత్నించింది. కాని సింగ్ జింక వినలేదు. కాసేపట్లో సింగ్ జింక మరియు బిల్లు నక్క మధ్యలో యుద్ధం మొదలయ్యింది. ఆ యుద్ధంలో సింగ్ జింక అడవిలో ఉన్న జంతువులన్నింటినీ ఆశ్చర్యానికి గురిచేసింది. సింగ్ జింక చాలా సులభంగా బిల్లు తోడేల్ని యుద్ధంలో ఓడించేసింది. బిల్లు తోడేలు కోపంతో ఇలా అంది.
నువ్వొక సామాన్యమైన జింకవి. అలాంటప్పుడు నీకు ఇంత బలం ఎక్కడ్నుంచి వచ్చింది?
బిల్లు తోడేలు ఆ మాట అంటుండగానే రంగురంగుల కిరణాల మధ్య నుండి సింగ్ జింక ఒక సింహంలాగా మారిపోయాడు. ఇది చూసి అన్ని జంతువులు ఇంకా ఆశ్చర్యపోయాయి.
నేనీ వింత ఎక్కడా చూడలేదు. నువ్వు సింహంలా మారిపోయావే!
అప్పుడే అక్కడికి రంగురంగుల కిరణాల నుండి ఒక సాధువు ప్రత్యక్షం అయ్యి సింబాతో ఇలా అన్నారు.
నీ స్నేహితుడైన జింక నిజానికి ఒక సింహమే. నా శాపం వల్ల జింకలా మారాడు. తను సింహంలా ఉన్నప్పుడు అన్యం పుణ్యం తెలియని అమాయకుల్ని చంపేవాడు. అందుకే నేను శాపమిచ్చి ఒక బలహీనమైన జంతువులా మార్చేశాను. అప్పుడు బలహీనంగా ఉన్న వాళ్ళ బాధ తనకు అర్థమవుతుంది అని. జింకలా మారిన తర్వాత తను చాలా ఏడ్చాడు. నేనే తనతో చెప్పాను, జింక రూపంలో ఏదైనా యుద్ధంలో ఒక బలమైన వాడితో నువ్వు యుద్ధం చేయగలిగినట్టయితే అప్పుడు నువ్వు నీ నిజమైన రూపంలోకి వస్తావని.
ఆ మాట చెప్పి సాధువు అక్కడ్నుండి మాయమైపోయాడు.
సింబా వేరే సింహం వైపు చూసి ఇలా అంది.
ఇప్పుడు నాకు అర్థమయ్యింది నువ్వు నీ పేరు సింగ్ జింక అని ఎందుకు చెప్పావో. నువ్వు నిజంగానే సింగ్వి. అలాగే ఈ అడవి గురించైతే నువ్వు నాకు చెప్పావో ఆ అడవికి రాజువి నువ్వే కదా.
ఇంకో సింహం నవ్వుతూ ఇలా అన్నాడు.
<laughs> నువ్వు చెప్పింది నిజమే. ఇక నేను నా అడవికి వెళ్తాను.
కానీ మనిద్దరి మధ్య స్నేహం ఎప్పటికీ ఇలానే ఉంటుంది.
సింగ్ సింహం తిరిగి తన అడవికి వెళ్ళిపోయాడు. సింబా సింహం బిల్లు ఇంకా టిల్లు తోడేల్ని మెడపట్టి అడవి నుండి బయటికి పంపించేసింది.
ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి? ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. నక్క మరియు కొంగ యొక్క స్నేహం. ఒకరోజు మీను నక్క సముద్రం వైపు వెళ్తూ ఉంది. ఈరోజు ఏది పడితే అది మిగిలిపోయిన ఆహారం తినే పరిస్థితి ఖచ్చితంగా లేదు. ఈరోజు చాలా చాలా రుచికరమైన ఆహారమైన గోల్డెన్ ఫిష్ ని మాత్రమే తింటాను. అలా ఆలోచించి అది సముద్రం దగ్గరికి వెళ్తుంది. కానీ అది నీళ్లలోకి దిగి వేటాడలేదు. అప్పుడే రెండు ఎలుగుబంటులు గోల్డెన్ ఫిష్ కోసం గొడవ పడుతున్నది అది చూస్తుంది.
ఈ చేప నాది. లేదు, నాది. ముందు నేనే దీన్ని చూశాను, కానీ దాని మీద పంజా నేను వేశా.
అప్పుడు పక్కన గోల్డెన్ ఫిష్ ని పెట్టి మళ్ళీ గొడవ పడడం ప్రారంభించింది.
నువ్వు లెఫ్ట్ నుంచి వస్తున్నావు, ఇంకా నేను రైట్ నుంచి. అప్పుడే నా దృష్టి ఈ చేప మీద పడింది. కానీ నువ్వు దీని దగ్గరికి చేరుకోలేకపోయావు, ఎందుకంటే నేను దీనికి బాగా దగ్గర ఉన్నా.
వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉన్నారు. అదే టైంలో మిన్ను వెళ్ళి ఫిష్ ని తీసుకుని నోట్లో పెట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
అరే, ఆపుదాన్ని!
రెండు దాని వెనకాల వెళ్లడం ప్రారంభించాయి.
ఇదంతా నీ వల్లే జరిగింది. లేదు, నీ వల్లే ఇది. లేదంటే నేను ఈ పాటికి దాన్ని తినేసేవాణ్ణి.
అరే, ఇవి రెండు నా వెనకాలే పడ్డాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? అప్పుడే దాని ముందు ఒక గుహ కనబడింది. అది చాలా చిన్నగా ఉంది. దాని లోపలికి మిన్ను మాత్రమే వెళ్ళగలుగుతుంది. కానీ గుహ కొంచెం పైన ఉంది. అది గుహ లోపలికి వెళ్ళడానికి పైకి ఎక్కడం ప్రారంభించింది. కానీ ఆ గుహ దగ్గరికి వెళ్ళడానికి ముందే దాని నోటిలో ఉన్న ఫిష్ స్లిప్ అయి ఆ రెండు ఎలుగుబంటల ముందు వెళ్ళిపడుతుంది. మిన్ను భయపడుకుంటూ ఆ గుహ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది నాది.
అలా అంటూ ఒక ఎలుగుబంటి ఆ ఫిష్ ని నోట్లో వేసుకుంటుంది. ఇంకొకటి దానితో పాటు గొడవ పడుతుంది. ఇలా మిన్ను గుహలోపల కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అప్పుడే ఆ గుహలో ఉన్న ఒక గుడ్డు మీద మిన్ను దృష్టి పడుతుంది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి? ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. అలా అంటూ ఆ గుడ్డుని తీసుకొని అది నోట్లోకి పెట్టుకుంటుంది.
అప్పుడే దాని గొంతులో ఏమో చెక్కలిగింతలయ్యింది. అందుకు గుడ్డుని బయటికి ఉమ్మేసింది. గుడ్డు కింద పడగానే పగిలిపోయింది. మరియు దాని లోపల నుంచి పక్షి యొక్క పిట్ట బయటికొచ్చింది. అర్రే, ఈ పిట్ట చూడడానికి కొంగలాగా ఉంది. దీన్ని ప్రాణాలతోనే వదిలేస్తాను, లేదంటే పాపం వాళ్ళమ్మ బాధపడుతుంది. అలా అనుకుని అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని ఆ పిట్ట అది ఒక్కటే ఉండడం చూసి మిన్ను వెనకాలే వెళ్తూ ఉంటుంది. అరే, నువ్వు నా వెనకాలెందుకొస్తున్నావు? అది విని అది ఏం మాట్లాడలేదు. అప్పుడు మిన్నుకు అర్థమవుతుంది దానికి ఏం అర్థం కాదు మరియు మాట్లాడడం రాదు అని. ఇది కళ్ళు తెరవగానే నన్నే మొదట చూసింది, అందుకే నేనే దాని యొక్క అమ్మ అని అనుకుంటుంది. మీనుకు అర్థమైంది ఇక మీదట ఆ పిట్ట తనతోనే ఉంటుందని. అందుకే అది వెనకాల రావడం ఇది ఆపలేదు. వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటున్నారు. కొద్ది రోజుల తర్వాత పిట్ట పెద్దదైంది. దానికి రాకీ అని పేరు పెట్టారు. ఒకరోజు రాకీ మిన్నుతో పాటు వెళ్తూ ఉంటుంది.
నువ్వు కొంచెం నిదానంగా వెళ్ళు. ఎప్పుడు నీతో పాటు తిరగడానికి వచ్చినా సరే బాగా అలసిపోతాను.
నువ్వు కాళ్ళతో నడుస్తున్నావు, అందుకే నువ్వు అలసిపోతున్నావు. కానీ నీకు రెక్కలున్నాయి కదా, నువ్వు ఎందుకు ఎగరటం లేదు?
కానీ నాకు ఎగరడం ఎలా వస్తుంది? ఈ రోజు వరకు నువ్వు ఎప్పుడు నాకు నేర్పలేదు.
సరే, నేనెలా చేస్తానో నన్ను చూసి అలాగే చెయ్యి. మీను దాని ఒక కొండపైకి తీసుకెళ్ళింది. నీ రెక్కలను విప్పు, ఇప్పుడు నీ రెక్కలను అల్లాడించు.
అలాగే.
అలా అని రెక్కలను అల్లాడిస్తుంది. అలా అని పిట్ట కూడా దాని యొక్క రెక్కలను చాలా ఫాస్ట్గా అల్లాడిస్తుంది. ఇప్పుడు గాలిలోకి నువ్వు ఎగురు. అలా అంటూ ఆ కొండపై నుంచి కిందకు దూకి చేతులు ఊపుతూ నేల మీద పడింది. కాని రాకీ దాన్ని చూస్తూ చూస్తూ గాలిలోకి ఎగురుతుంది. అది ఎగరడం చూసి మిన్ను చాలా సంతోషిస్తుంది. కొద్ది రోజులు అలా గడిచిపోయింది. రాకీ పెద్దదైంది. ఇప్పుడు మళ్ళీ మిన్నుకి గోల్డెన్ ఫిష్ తినాలని ఆశ. మళ్ళీ వాళ్ళిద్దరూ సముద్రం దగ్గరికి వెళ్లారు. సముద్రంలో గోల్డెన్ ఫిష్ని వెదుకుతున్నప్పుడు మిన్ను యొక్క దృష్టి ఎలుగుబంటి మీద పడుతుంది.
రే, ఇది అదే కదా పోయినసారి మన ఆహారం తీసుకొని పారిపోయింది. ఇది అదే, పట్టుకో.
మీను భయపడి అక్కడి నుంచి పరిగెత్తడం ప్రారంభించింది. మరియు వాళ్ళిద్దరూ దాని వెనకాలే వెళ్లారు. కాని దాని ఎదుట పాపం ముళ్ళు చెట్లు ఉన్న కారణం వల్ల దానిమీద పరిగెత్తడం సాధ్యం కాదు. అప్పుడు వాళ్ళిద్దరూ మిన్ను దగ్గరకొచ్చేశారు. మిన్నుని పట్టుకోవడానికి వెళ్తున్నారు. అప్పుడు రాకీ వచ్చి ఇలా అనింది.
తొందరగా నా కాళ్ళు పట్టుకో.
అప్పుడు మిన్ను గట్టిగా రాకీ యొక్క కాళ్లను పట్టుకుంటుంది. ఇలాగా ఆ ముళ్ళు చెట్టులున్న దారి నుంచి మిన్నుని తప్పిస్తుంది. ఎలుగుబంటిలు అక్కడే చిక్కుకున్నాయి. రాకీ మిన్నుని ఒక జలపాతం దగ్గరికి తీసుకొచ్చింది. లోతైన అగాధముంది. అటువైపు నుండి ప్రవహించే నీరు ఆ ప్రదేశంని తాకుతుంది.
నేను నా చిన్న పంజాలతో నేను ఎత్తలేకపోయాను. కానీ నువ్వు నీ చేతులతో నా కాళ్ళు పట్టుకున్నావు అంటే అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. తొందరగా చెయ్యి, లేదంటే నీటి ప్రవాహం నిన్ను వరదలో ముంచేస్తుంది.
దాని మాటలు విని మిన్ను రాకీ కాళ్ళు పట్టుకుంది. రాకీ గట్టిగా ఎగరడం ప్రారంభించింది. రాకీ మిన్ను యొక్క బరువుని మొయ్యలేకపోవడం మిన్నుకి అర్థమైంది.
ప్లీజ్, ఏదేమైనా సరే చేతులు అసలు వదిలిపెట్టద్దు.
రాకీ కంటిన్యూస్గా రెక్కలను అల్లాడిస్తుంది. అయినా కూడా ఒక ఇంచు కూడా కదలలేకపోయింది. రాకీ నొప్పితో బాధపడడం చూసి మిన్ను కావాలనే దాని చేతులు వదిలేస్తుంది.
వద్దు మీను.
మిన్ను ఇప్పుడు కిందకి పడిపోతుంది మరియు రాకీ బాధపడుతూ దాన్ని చూస్తూ ఉంది. అప్పుడు ఒక పెద్ద కొంగ వచ్చింది మరియు అది తన కాళ్లతో మిన్నుని పట్టుకుంది మరియు దాన్ని పైకి ఎత్తుకుంది. ఈ కొంగ మిన్ను యొక్క బరువుని ఈజీగా మోయగలిగింది మరియు మిన్నుని తీసుకొచ్చి ఇంకోవైపు ఒక సేఫెస్ట్ ప్లేస్లో వదిలేసింది.
మీరు నా మిత్రుడి ప్రాణం కాపాడారు. నేను మీ మేలు మర్చిపోలేను.
బిడ్డా, నేను నీ అమ్మని. నిన్ను చాలా రోజులుగా వెతుకుతున్నాను. ఇప్పుడు నా అన్వేషణ ముగిసింది.
ఏంటి, నిజంగానే నువ్వు నా మమ్మీవా?
హా! అది విని సంతోషంగా వాళ్ళ అమ్మని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. మీరు నా కొడుకును చాలా సురక్షితంగా ఉంచారు. అందుకు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. మీరిద్దరూ ఒక్కటవ్వడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో సంతోషం ఏంటంటే ఇక మీదట రాకీ వాడి యొక్క కుటుంబంతో సంతోషంగా ఉంటాడు అని.
నేను కూడా మా అమ్మని కలిసి చాలా సంతోషంగా ఉన్నా. కానీ నువ్వు నా కోసం ఏదైతే చేశావో నేను దాన్ని అస్సలు మర్చిపోలేను. అందుకే నేను మాటిస్తున్నాను, నేను ప్రతిరోజు నీ కోసం వస్తాను. మనిద్దరి స్నేహం ఎప్పటికీ ఉంటుంది.
ఆ ఎందుకు కాదు, రోజు నువ్వెప్పుడొస్తావో అని నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నేను నీకొక బహుమతి ఇవ్వాలనుకుంటున్నా. అలా అని తల్లి కొంగ సముద్రం దగ్గరికి వెళ్ళి నోటిలో గోల్డెన్ ఫిష్ని పట్టుకుని వచ్చింది. తీసుకో, నీకు ఇష్టమైనది. అది విని మిన్ను హ్యాపీగా గోల్డెన్ ఫిష్ తింటూ ఉంది మరియు రాకీ వాళ్ళ అమ్మతో పాటు ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. మిన్ను వాళ్ళిద్దరూ వెళ్లడం చూసి చెయ్యి అల్లాడేస్తూ బాయ్ బాయ్ చెప్పింది. దానికి సంతోషం ఏంటంటే రాకీకి దాని కుటుంబం దొరికిన తర్వాత కూడా మిన్నుని కలవడానికి వస్తుంది అని. మరియు వాళ్ళ స్నేహం శాశ్వతంగా నిలిచిపోయింది.